కృపగల దేవ, ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలము ప్రభా, మా దేశ నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన, ప్రభుత్వాలు చేసేవారి కొరకు, పరిపాలకుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ప్రభా. ఒకరిని మించ ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ప్రజల యొక్క క్షేమాన్ని కోరేటటువంటి నాయకులను మాకు దయచేయండి. ప్రజలను దోచుకునే నాయన దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనలు కలిగిన వారిని ప్రక్కకు తొలగించండి స్వామి. మీరే మా దేశమును కాపాడండి ప్రభా. తండ్రి, చాలామంది నాయకులు మతాల పేరుతో, కులాల పేరుతో ప్రజలను ప్రక్కకు తప్పిస్తూ ఉన్నారు ప్రభా. దయచేసి అలాంటి వారిని కూడా మీరు తప్పించి ప్రజలందరినీ సమానంగా చూసే నాయకులను దయచేసి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాసుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఎలీషా ప్రవక్త బేతేలునకు ఎక్కి వెళుతున్నప్పుడు బాలురు పట్టణంలో నుండి వచ్చి, బోడివాడ ఎక్కిపోమ్ము, బోడివాడ ఎక్కిపోమ్మని అపహాస్యము చేశారు. అయితే అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించాడు. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిని నలువది ఇద్దరు బాలురను చీల్చివేసెను. అతడు అచ్చటి నుండి పోయి కర్మేలు పర్వతమునకు వచ్చి అచ్చటి నుండి పోయి షోమ్రోనునకు తిరిగి వచ్చెను. ప్రియులారా, దైవ సేవకుని అపహాస్యము చేసినందువలన దైవ సేవకుడు తిరిగి శపించినప్పుడు నలభై రెండు మంది పిల్లల్ని అడవిలో నుండి ఆడు ఎలుగుబంట్లు వచ్చి చీల్చి చంపేశాయి. ఎంత భయంకరం! చాలామంది దైవ సేవకులను పరిహసిస్తూ ఉంటారు. అయితే దైవ సేవకుల్ని హెచ్చరించవచ్చు, గద్దించవచ్చు, బుద్ధి చెప్పచ్చు, పరిహ అపహాస్యము చేయకూడదు. అపహాస్యం అనేది మంచిది కాదు. దేవుని బిడ్డలు ఎలీషా ప్రవక్తను వారు అపహసించిన కారణాన ఆ పట్టణంలో నలభై రెండు మంది పిల్లల్ని ఒక్క రోజున రెండు ఎలుగుబంట్లు చీల్చి చంపేశాయి. ఎంత దారుణము చూడండి. ఎలుగుబంటి అంటే వాస్తవానికి దాని స్వభావము మనుషునితో పోరాడేటప్పుడు అది ముందుగా నిలబడి పోరాడదు. సాధ్యమైనంత వరకు మనిషిని వెనకల వాటేసుకొని అతన్ని రక్కి రక్కి అతని కన్నులు ఊడదీసి అప్పుడు దాన్ని అతన్ని చంపేస్తుంది. ఆడ ఎలుగుబంటికుండే స్వభావం. నలభై రెండు మంది పిల్లలను ఆడు ఎలుగుబంట్లు చంపేశాయి అని ఈ రోజున చాలామంది దేవుని మందిరాన్ని, దైవ సేవకులను అపహాస్యము చేసేవారు ఉన్నారు. ఎలుగుబంటి మనుషుల కళ్ళను ఓడబెరికి చంపేస్తుంది అని చెప్పాను. ఆ రీతిగా సంసోను జీవితంలో డెలేలా కూడా ఆమె అతని బలము తెలుసుకొని అతని జడలు కత్తిరించి ఫిలిష్తీయులకు అప్పగించాది. ఫిలిష్తీయులు అతని కన్నులు ఊడదీయించారు. ఆఖరికి అతడు చనిపోతూ అనేకుల్ని చంపాడు. దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి ఈ రోజున చాలామంది దేవుని మందిరాన్ని, దైవ సేవకులను అపహసించడం వలన వ్యభిచారమనే ఎలుగుబంటి చేతిలో చిక్కిపోతూ ఉన్నారు. దాని చేత నాశనమైపోతూ ఉన్నారు. చూడండి, చాలామంది యవనస్తులు, ఆడపిల్లలు, మగపిల్లలు ఈ పనుల చేత పాడైపోతూ ఉన్నారు. దయచేసి దేవుని మందిరమును కానీ, మందిరంలో ఉన్న దైవ సేవకులను కానీ అపహాస అపహాస్యము చేయకండి. ఆ రీతిగా చేయడం వలన నష్టపోయేది మనమే.
తరువాత అహాబు కుమారుడైన యెహోరాము యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలు వారికి రాజై పన్నెండు సంవత్సరములు ఏలాడు. అహాబు కుమారుడైన యెహోరాము. ప్రియులారా, గమనించాలి, అతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభమును తీసివేసెను. కానీ యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను. తన తల్లి తండ్రి యెజెబెలు అహాబు చేసినటువంటి ఆ తప్పితాలు చేయలేదు. కానీ వారు పెట్టిన విగ్రహాలన్నింటినీ పడగొట్టించాడు. అయితే అతడు దేవుని దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను అని ఉంది. ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడు అగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక చేయుచునే వచ్చెను అని ఉంది. ప్రియులారా, గమనించాలి, యెరోబాము నంది విగ్రహములను చేసి ఇశ్రాయేలీయులకు దేవుడు ఇదే, మిమ్మలను ఐగుప్తు నుండి నడిపించినటువంటి దేవుడు ఇదేనని నంది విగ్రహాలను ఎద్దు బొమ్మలను చేసి చూపెట్టాడు. ఇప్పుడు యెరోబాము చేసిన కార్యాలే ఈ యొక్క యెహోరాము కూడా చేస్తూ ఉన్నాడు. తన తల్లి తండ్రి చేసిన ఆ బయలుదేవత, అషారా దేవత అనేటటువంటి వాటి విగ్రహాలను పడగొట్టాడు. కానీ ఈ చెడు కార్యాలను అనుసరిస్తూ వచ్చాడు. ప్రియులారా, బాగా గమనించాలి. అందుకని వాక్యము సెలవిస్తుంది, పాపము విడువక చేయుచునే వచ్చాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము గమనించాలి, యెహోరాములాగా మనము కొన్ని పాపాలు విడిచిపెడతాం, కొన్ని పాపాలు చేస్తూనే ఉంటాం. మనం అనుకుంటాం, నేను త్రాగలేదే, నేను వ్యభిచరించలేదే, నేను దొంగతనం చేయలేదే, నేను చాలా మంచిదానను, మంచివాడను అనుకుంటాం. అవే కాదు, దేవునికి ఇష్టం లేనివి బోలెడన్నున్నాయి.
మనలో ఉన్నటువంటి అసూయ, ద్వేషము, పగ, ఈర్ష్య ఇలాంటివన్నీ కూడాను దేవునికి ఇష్టం లేదు. ఇవన్నీ కూడా దేవునికి బాధ కలిగించేటివే, దుఃఖాన్ని కలిగించేటివే. ఇలాంటివన్నీ మనము మనలో ఉంటే పాపం విడవకుండా పాపము చేస్తూ ఉన్నటువంటి వారమే. కాబట్టి ఈ రాత్రి సమయం సారీ ఉదయకాలమందు ప్రభు పిల్లలుగా మనము నేర్చుకోవలసిన సత్యము పూర్తిగా పాపాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధానంలో పరిశుద్ధంగా జీవించడం నేర్చుకోవాలి. దేవునికి పరిశుద్ధత చాలా ఇష్టం. ఎందుకంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు అని. కాబట్టి పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మిమ్మను పిలిచినది పరిశుద్ధులుగా ఉండుటకే కానీ అపరిశుద్ధులుగా ఉండటానికి కాదని ప్రభు సెలవిచ్చాడు. రెండవది ప్రియులారా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము పరిశుద్ధంగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎన్నటెన్నటికీ దేవుని మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలము అనని. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా దేవుడు పరిశుద్ధుడు, మనము పరిశుద్ధంగా ఉండాలి, మందిరము కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనము కొన్ని పాపాలు విడిచిపెట్టి, ఇదిగో ఏదో త్రాగలేదు, దొంగతనం చేయలేదు, వ్యభిచరించలేదు, ఇలాంటివి కాదు. వడ్డీలకు ఇచ్చేవారు, లంచాలు తీసుకునేవారు, కట్నాలు తీసుకునేవారు, ఈ రకరకాల పాపాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇవన్నీ కూడాను ప్రియులరా మనము పూర్తిగా వదిలిపెట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట మనము పరిశుద్ధంగా, నిర్దోషంగా, నిష్కళంకంగా ఆయన ఎదుట నిలబడే వ్యక్తులుగా ఉండాలి. ఆ రీతిగా మనము జీవింతుము గాక. ఆమెన్, ఆమెన్.